ఈరోజు నా షార్ట్ మెసేజ్ యొక్క అంశము the blood of Jesus, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము. యేసు ప్రభువారి యొక్క రక్తము, ఆయన రక్తంలో ఉన్న శక్తి ఏంటి, ఆయన రక్తం వలన మనకు కలిగే దీవెనేంటి, యేసు ప్రభువారి యొక్క రక్తాన్ని గురించి ఒక మూడు ప్రాముఖ్యమైన అంశాలు ఈ రాత్రికాల సమయంలో మనం ధ్యానం చేసుకుందాం. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం అందరం కలిసి చదువుదాం. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై యుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. యేసు ప్రభు వారి యొక్క రక్తాన్ని గుర్చి వ్రాయబడిన అనేకమైన లేఖన భాగములలో ఇది చాలా చాలా ప్రాముఖ్యమైన లేఖన భాగం. మన ప్రతి పాపము నుండి, మనకు తెలుసు ఈ లోకంలో ఎవ్వరు కూడా పాపం నుంచి నేను పాపం చేయలేదండి, పాపం అంటే ఏంటో నాకు తెలియదండి అని చెప్పగలిగిన వారు ఎవ్వరు కూడా లేరు. నిర్దోషులం ఎవ్వరం కూడా లేము. ఎంత గొప్పవారైనా, ఎంత మంచివారైనా, ఎంత ఇతరులకు సహాయం చేసేవారైనా, ఎంత దాన ధర్మాలు చేసేవారైనా, ఎంత మంచి పేరు ప్రఖ్యాతలను సంపాదించుకున్న వారైనా, ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి ఒక్కరము దేవుని ఎదుట నిలబడి ఒకటి ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే, నేను పాపిని అని. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియచెప్తుంది. అయితే ఈ పాపము నుండి ఎలా విడుదల పొందాలి, పాప బంధకాల నుండి ఎలా విముక్తి చెందాలి? ప్రపంచంలో చాలామంది పాపం పోవడానికి కొంతమంది ఫిలాసఫీ ఏంటంటే, కొంతమంది ఏం నమ్ముతారంటే చేసిన తప్పుడు పనుల కన్నా మంచి పనులు, నీతి కార్యాలు, పుణ్యకార్యాలు, దాన ధర్మాలు ఇలాంటివి కొంచెం ఎక్కువ చేస్తే దేవుడు ఒక తూకంలో వేసి ఒక ప్రక్కన మన చెడ్డ పనులు, మరొక ప్రక్కన మన మంచి పనులు. సో మంచి పనులు చెడ్డ పనుల కన్నా ఎక్కువ వెయిట్ ఉంటే కనుక వీటన్నిటిని దేవుడు చూసి చూడనట్లుగా వదిలేసి మనల్ని మోక్షరాజ్యానికి చేర్చుకుంటారని కొంతమంది నమ్ముతారు, విశ్వసిస్తారు. కానీ దేవుని వాక్యం అలా చెప్పడం లేదు. మన పాపముల నుండి మనం ఖచ్చితంగా విముక్తి పొందాలి, విడుదల పొందాలి. లేకపోతే మనం పరలోక రాజ్యానికి చేరుకోలేం. We cannot be justified. దేవుని ఎదుట పరలోక రాజ్యానికి నేను I'm eligible అని పాపముతో ఉన్నప్పుడు ఏ వ్యక్తి కూడా చెప్పలేడండి. ఎందుకంటే పరలోక రాజ్యంలో దేవుని సన్నిధిలో పాపానికి చోటు లేదు. ఇప్పుడు నా పాపము నుండి నేను విడుదల పొందాలంటే ఏం చేయాలి? పాపము అని ఆలోచన చేస్తే, నేను యేసు ప్రభు నా స్వంత రక్షకునిగా అంగీకరించిన 7th గ్రేడ్లో అండి, 7th స్టాండర్డ్లో ఒక యూత్ కాన్ఫరెన్స్లో నేను వాక్యం వింటూ ఉన్నాను. వింటూ ఉండగా సిలువను గూర్చి, పరలోకాన్ని గూర్చి, నరకాన్ని గూర్చి ఒక దైవజనరాలు ఆ యూత్ కాన్ఫరెన్స్లో వివరిస్తూ ఉంటే నా కళ్ళ నుండి నీళ్లు కారిపోతూ ఉన్నాయండి.
చాలా లోతైన పశ్చాత్తాపం నా హృదయంలో కలిగింది. ఆ తర్వాత ఎప్పుడైతే ఆల్టర్ కాల్ ఇచ్చారో అందరూ మోకరించున్నారు. నేను యూకేజీలో చేసిన దేవునికి ఇష్టమైన పనులు కూడా దేవుడు నాకు జ్ఞాపకం చేశారు. నేను ఎప్పుడైతే యేసయ్య యొక్క సిలువను నా కళ్ళ ఎదుట పెట్టుకొని యేసయ్య సిలువలో ప్రాణం పెట్టింది, రక్తం కార్చింది నా కొరకే అని నేను నమ్మానో, నిజమైన పశ్చాత్తాపం ఎప్పుడైతే నా హృదయంలో ప్రారంభమైందో, చిన్నప్పుడు చేసిన పనులు, చిన్నప్పుడు ఈ పెద్ద పెద్ద పనులు ఏమైనా చేస్తామండి, చిన్న చిన్న అబద్ధాలు కదా, చిన్న చిన్న అబద్ధాలు. అప్పుడే మా మమ్మీ స్లేట్ పెన్సిల్ ఇచ్చేసి వెళ్ళారు ఇంటికి. స్కూల్ నుంచి వచ్చాక బలపం అంటారు కదా, స్లేట్ పెన్సిల్ ఇచ్చి వెళ్ళారు. ఫుల్ ఫుల్ పెద్ద స్లేట్ పెన్సిల్ మా అక్కకి నాకు ఇచ్చి వెళ్ళారు. ఇచ్చి వెళ్ళిన తర్వాత అటు వెళ్ళి ఇటు వచ్చేసరికి స్లేట్ పెన్సిల్ లేదు మమ్మీ, పోయింది, నాకు ఇంకొకటి కావాలని అడిగాను. అడగను మా మమ్మీ అంటున్నారు, స్లేట్ పెన్సిల్ ఇందాకే కదా నీకు ఇచ్చింది, అది ఎక్కడ పోతుంది వెతుకన్నారు. అంతా వెతికేసాను మమ్మీ, లేదు. యాక్చువల్గా స్లేట్ పెన్సిల్ ఏం చేశానంటే తినేసాను అనమాట. అది జరిగింది చూడండి. కొన్నిసార్లు చిన్నప్పుడు అవి చాలా టేస్టీగా అనిపించేవి. కాల్షియం డెఫిషియన్సీ, ఐరన్ డెఫిషియన్సీ అట్లాంటివి ఉన్నప్పుడు తినాలనిపిస్తుంది అని చెప్తా ఉంటాడు, మంచిది కాదు అది. కానీ నేను తినేసాను. అప్పుడు తినేసి మా మమ్మీకి ఏం చెప్తున్నానంటే, నేను ఏమీ చేయలేదు, నాకు తెలీదు. మా మమ్మీ తల్లిదండ్రులు పిల్లల్ని రెడ్ హ్యాండెడ్గా పట్టేసుకుంటారు కదా, మా పిల్లల్ని కూడా నేను అదే చేస్తూ ఉంటా. ఒక్క క్షణంలో మా మమ్మీ ఏం చేశారంటే, ఓపెన్ your mouth అన్నారు, నోరు తెరువు అన్నారు. ఒకసారి మొత్తం వైట్గా ఉంటుంది కదా, అక్కడే ఉంటుంది, అదంతా కనబడగానే ఇంకా పడే చూడండి దెబ్బలు మామూలుగా. ఇంకా మళ్ళీ అప్పటి నుంచి స్లేట్ పెన్సిల్ జోలికి రాయడానికే తప్ప నోటి దగ్గరికి ఎప్పుడు కూడా. ఆ రోజు నేను 7th గ్రేడ్లో ఎప్పుడైతే దేవుని సిలువ నా కళ్ళ ఎదుట పెట్టుకొని నేను నా పాపముల నిమిత్తం పశ్చాత్తాపడి కన్నీరు కారుస్తూ ఉంటే, నా యూకేజీలో చేసిన అది కూడా నాకు దేవుడు గుర్తు చేశారండి. ఆ రోజు గుర్తొచ్చింది నాకు, ఇప్పటికీ గుర్తే ఉంది అది, అందుకని చెప్తున్నా. దేవుడు చిన్న చిన్న విషయాలు కూడా నాకు జ్ఞాపకం చేసి దేవుని నేను ఎలా బాధించాను, దేవుని నేను ఎలా కష్టపెట్టాను, నా పాపములు ఎంత ఉన్నాయి, ఎంత ఎక్కువగా ఉన్నాయో అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి దేవుడు నాకు చూపిస్తూ ఉండగా అవన్నీ దేవుని సన్నిధిలో ఒప్పుకున్న తర్వాత మీరు నమ్మరు, ఆ ప్రేయర్ అయిపోగానే ఆమేన్ అనగానే నా హార్ట్ ఒక ఫెదర్ లాగా అయిపోయిందండి, లైట్ వెయిట్ అయిపోయింది. అంటే నా జీవితంలో I could experience the burden of sin rolling away. పాప భారము, పాపం ఒక బరువులాగా అప్పటి వరకు నా హృదయంలో ఉంది. కానీ నేను ఎప్పుడైతే లోతైన పశ్చాత్తాపంతో యేసయ్య సన్నిధిలో ఒక్కొక్కటి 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 చిన్న చిన్న తప్పుల దగ్గర నుండి అన్నీ ఒప్పుకోవడం ప్రారంభించానో, నా హృదయం అంతా తేలిక, ఎంత తేలిక అయిపోయిందంటే గాలి వస్తే ఎగిరిపోతానేమో అన్నంత తేలిక అయిపోయిందండి. ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ అయింది ఆత్మీయ జీవితంలో ఎదుగుదల. That was the turning point. అది నా జీవితాన్ని మలుపు తిప్పిన సంఘటన. ఏ రోజు నా పాపాలన్నీ యేసయ్య సన్నిధిలో ఒప్పుకొని యేసయ్య రక్తము నా కొరకే కార్చారు అని నేను విశ్వసించాను. మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం ఆఖరు మాటల్లో మనం అదే చూసాం.
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము. This is a point to be noted. చూడండి, మనం చాలాసార్లు చిన్న పాపాలు పెద్ద పాపాలని కొన్ని క్లాసిఫికేషన్స్ మనకు ఉంటాయి కదా. అబద్ధాలను ఏమనుకుంటాం? పెద్ద అనుకుంటామా? కాదు, చిన్నవండి, సింపుల్. అలా అంటే అలా అయిపోద్ది అంతే కదా. పెద్ద పాపాలంటే ఏంటి మన దృష్టిలో? నరహత్య, తర్వాత చెప్పాలి కోట్ల రూపాయలు లక్షల రూపాయలు మోసం చేయడం, అలాంటివన్నీ చాలా పెద్దవి. చిన్న చిన్నవేంటి? 100 రూపాయలు, 1000 రూపాయలు, 2000 కదా. చిన్న చిన్నవి కదండి, తీసుకొని మళ్ళీ ఇచ్చేస్తాం, అక్కడే ఉంటాయి మన దగ్గరే ఉంటాయి. చిన్న చిన్న విషయాలు. పొరుగు వారిది ఆశించడం, పొరుగు వారిది ఆశించడం ఎప్పుడైనా వచ్చిందండి? ఎప్పుడైనా వచ్చి రాలేదా? వస్తుంది కదా. ఓ I wish ఆమె లాంటి లైఫ్ నాకుంటే, ఆయన లాంటి కారు నాకుంటే, వాళ్ళ లాంటి బిల్డింగ్ నాకుంటే. రాదండి. Let's be honest, యథార్థంగా ఉందాం, వస్తుంది. వాటిని మనం ఏమనుకుంటామంటే ఊరికే ఆశ వచ్చింది, ఆశ పోయింది, ఆశించానంతే. అదేంటి చిన్న చిన్న అబద్ధం, ఒక కోపంగా చూడడం. చూడండి, అదేమనుకుంటాం మనం? చిన్న పాపం అనుకుంటాం కదా. లేకపోతే కోపం వచ్చినప్పుడు కొన్ని మాటలు దొర్లేస్తూ ఉంటాయి, అవేమనుకుంటాం? చాలా చిన్న. కానీ దేవుని దృష్టిలో there is no classification. దేవుని దృష్టిలో చిన్న పాపాలు పెద్ద పాపాలు అనే భేదము లేదు. చిన్న పాపాలను పెద్ద పాపాలను అన్నిటినీ కడగగలిగిన శక్తి నా యేసయ్య రక్తంలో ఉంది. హల్లెలూయా. My God, the blood of Jesus has the power to cleanse every sin that we commit. మనం చేసిన ప్రతి పాపమును కడగగలిగినంత శక్తి యేసయ్య యొక్క రక్తంలో ఉంది. ఇప్పుడు రక్తం ఉంది, యేసయ్య రక్తాన్ని కార్చారు. కానీ ఆ క్షమాపణ ఎవరు పొందుకుంటారంటే ఎవరైతే వచ్చి యేసయ్య నువ్వు నా కొరకు రక్తం కార్చావని నమ్ముతున్నా, నా పాపాలు నీ రక్తంలో కడుగు అని అడుగుతారో వారు మాత్రమే. ఇంటిలో వాషింగ్ మెషిన్ ఉన్నంత మాత్రాన బట్టలు క్లీన్ అయిపోతాయా చెప్పండి? వాషింగ్ మెషిన్లో బట్టలు వేయాలి, ఓన్లీ వేసి స్విచ్ చేస్తే అయిపోతాయండి? డిటర్జెంట్ వేయాలి, మళ్ళీ కరెంటు ఉండాలి, అది పని చేయాలి. అదంతా అయితేనే ఫినిష్డ్ ప్రోడక్ట్ ఏంటంటే బట్టల మీద ఉన్న స్టెయిన్స్ మరకలన్నీ పోతాయి. యేసయ్య రక్తం అందుబాటులో ఉంది. యేసయ్య మన కొరకు మన పాప ప్రాయశ్చిత్తార్థమై ఆయన సిలువ త్యాగాన్ని చేశారు. కానీ ఆ పాప క్షమాపణ అనుభవము మన సొంతం ఎప్పుడు అవుతుందంటే మనం ముందు యేసయ్య దగ్గరకు వెళ్ళాలి. This is a personal choice. ఒక్కొక్కరం వ్యక్తిగతంగా యేసయ్య దగ్గరకు అడుగులు వేసుకుంటూ వెళ్ళాలండి, అంతే. నా కొరకు ఇంకొకరు ఎవరో వెళ్ళలేరు, నా కొరకు ఇంకెవరో అడిగితే ఇప్పుడు మన బిడ్డల కొరకో, మన భర్త కొరకో, భార్య కొరకో వారు రక్షణ పొందాలని ప్రార్థన అయితే మనం చేయగలం. కానీ వెళ్ళాల్సింది ఎవరు? వాళ్ళే వెళ్ళాలి. మన ప్రార్థన వారికి ఖచ్చితంగా వారిని పుష్ చేస్తుంది. కానీ వెళ్ళాల్సింది ఎవరు? వ్యక్తిగతంగా ఎవరు రక్షణ పొందాలని కోరుకుంటున్నారో, వ్యక్తిగతంగా ఎవరు వారి పాపముల నుండి విడుదల పొందాలని యేసు ప్రభుని రక్షకునిగా అంగీకరించాలని ఆశిస్తున్నారు, వారు వ్యక్తిగతంగా they have to take some steps and go close to దేవునికి దగ్గరగా వారు అడుగులు వేసి వెళ్ళినప్పుడే పాపముల నుండి విముక్తి పొందుతారు. మన పాపములను మనం ఒప్పుకొని ఎడల, 9వ వచనం, మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి పవిత్రులనుగా చేయును.
ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును.
7వ వచనానికి 9వ వచనానికి ఒక కనెక్షన్ ఉందండి. 7వ వచనంలో ప్రతి పాపము నుండి అనే మాట, ప్రతి పాపం. కొన్నిసార్లు మనం అనుకుంటాం, ఇంత పాపాన్ని కూడా దేవుడు క్షమిస్తాడా? కొన్నిసార్లు ఏదైనా తప్పు చేశాక మనకి ముఖం చెల్లదండి దేవుని దగ్గర రావడానికి. మనకు అనిపిస్తుంది, ఏ ముఖం పెట్టుకొని దేవుని దగ్గరికి వెళ్ళగలను, ఏ ముఖం పెట్టుకొని దేవుని ఆరాధించగలను, ఏ ముఖం పెట్టుకొని దేవా నన్ను ఆశీర్వదించు అని నేను అడగగలను. I feel I'm not worthy, నేను అర్హుడను కాదు, అర్హురాల్ని కాదని మనకు అనిపిస్తుంది కొన్నిసార్లు. కానీ దేవుని వాక్యం చెప్తుంది, ప్రతి పాపము నుండి యేసు రక్తము మనల్ని కడిగి పవిత్రపరుస్తుంది. అంత మాత్రమే కాదు, 9వ వచనం ఆఖరు భాగంలో సమస్త దుర్నీతి నుండి దేవుని గుర్చిన ఒక లక్షణం ఇక్కడ రాయబడింది. అదేంటంటే ఆయన నమ్మదగిన. కొన్నిసార్లు చూడండి, క్షమిస్తామని కొంతమంది క్షమించరు. అప్పటికప్పుడు క్షమించేసానులే వెళ్ళిపోయి, ఎవరైనా కాళ్ళ మీద పడి చాలా సారీ అండి మిమ్మల్ని బాధ పెట్టానంటే ఫర్ the time being వదిలించుకోవాలని ఆ సరేలే క్షమించానంటారు, కానీ లోపల ఉండిపోద్ది కదా ఆ గ్రడ్జ్, వాళ్ళు క్యారీ చేస్తూ ఉంటారు. అదేంటంటే తర్వాత ఎప్పుడో మళ్ళీ బయటకు వస్తూ ఉంటుంది. అప్పుడు మనకు అర్థమవుతుంది ఏంటంటే ఆ టైంలో క్షమాపణ అడిగినా క్షమిస్తున్నానని చెప్పినా అది నిజంగా హోల్ హార్టెడ్గా ఫర్గివ్ చేయలేదు, అందుకే నా గ్రడ్జ్ ఇంకా లోపల పెట్టుకున్నారు అని. కానీ దేవుడు క్షమించుటకు ఆయన నమ్మదగిన, అంటే ఆయన when he commits to something he will fulfil it faithfully. ఆయన మన పాపాలు నిజంగా మనం ఒప్పుకుంటే, నోరు తెరిచి సిగ్గు విడిచి అడిగితే, అడగాలంతే. దేవుని దగ్గర ఏం చేయాలండి? మనం ఆశీర్వాదాల కొరకు అడుగుతాం, కానీ పాపాలను క్షమించమని అడగడానికి మనకి చాలాసార్లు సమయం ఉండదు. We don't feel the need or the importance of asking for forgiveness. దేవుని బిడ్డలంగా ఎంత మనం నాకు అది ఇవ్వు ప్రభా, ఇది ఇవ్వు ప్రభా, నాకు ఈ ఆశీర్వాదం దయచే, ఆశీర్వాదం దయచే, నాకు ఈ అవసరత ఉంది అని దేవుని అడుగుతున్నామో, మన పాపాలను గూర్చి కూడా మనం నోరు తెరిచి ఏం చేయాలండి?
అడగాలి. మన పాపాలు మనకే తెలుసు బాగా. మన పాపాలు మనమే కప్పుకుంటూ ఉంటాం చాలాసార్లు. మన పాపాలను దేవుని ఎదుట కప్పుకోకుండా వాటిని గూర్చి చాలా ఓపెన్గా యథార్థంగా దేవుని సన్నిధిలో ఒప్పుకుంటే దేవుని వాక్యం చెప్తుంది ఆయన నమ్మదగిన వాడంట. ఆయన క్షమించి ఇంకా మనసులో ఎప్పటికీ పెట్టుకోడంటండి. హల్లెలూయా. నేను ఖచ్చితంగా చెప్పగలను, ఈరోజు దేవుడు నన్ను ఇలా ఆశీర్వదించి వాడుకోవడానికి కారణం ఏంటంటే దేవుడు నా పట్ల నమ్మదగిన వాడే. నేను ఆయనకు అయిష్టంగా చేసిన కార్యాలన్నీ దేవుడు జ్ఞాపకం పెట్టుకొని ఉంటే ఈరోజు నేను బ్రతికి ఉండను, ఈరోజు ఇంత కృప నేను పొందుకునే దాన్ని కాదు. అంతే కదండి, మనం ఒక్కొక్కరం కూడా అది చెప్పగలం. దేవుడు నిజంగా నమ్మదగిన వాడుగా మన పాపాలు క్షమించాడు కాబట్టి ఈరోజు ఈ క్షేమ స్థితిని, ఈరోజు ఇంత ఆశీర్వాద స్థితిని, ఈరోజు ఇంత దీవెనకరమైన స్థితిని, ఆయన కృపని ఇంత ఎంజాయ్ చేయగలుగుతున్నాం మనం. కొన్నిసార్లు దేవుని కృపలను జ్ఞాపకం చేసుకుంటా ఉంటే అనిపిస్తుంది, how blessed I am, నేను ఎంత ఆశీర్వదించబడినా. ఎప్పుడైనా అనిపించిందండి మీకు? ఎప్పుడైనా అనిపించిందా నేను చాలా బ్లెస్డ్ అని ఎప్పుడైనా అనిపించిందా? ఒకసారి అనిపించిన వాళ్ళు చేయి చూపిస్తారా? ఒకసారి స్తోత్రం చెప్దామా? ఒక్క కారణం, చాలా కారణాలు ఉంటాయి కానీ ఈ మందిరం మనకి ఇచ్చాడు, we are really blessed. హల్లెలూయా. ఎంతమందికి లేదండి ఈ భాగ్యం, ఎంతమందికి లేదండి ఈ అవకాశం, దేవుని సన్నిధి ఇంత క్లోజ్గా ఎక్స్పీరియన్స్ చేసే ఈ భాగ్యం ఎంతోమందికి. I feel so blessed. నేను చాలా ఆశీర్వదించబడిన దానిగా నేను ఫీల్ అవుతూ ఉంటా. ఎందుకంటే కొన్నిసార్లు నేను చైల్డ్హుడ్లో గ్రోయింగ్ అప్ కొన్ని ప్రాంతాలలో మేము ఉంటూ ఉన్నప్పుడు సంఘంలో చేతులెత్తి నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉండేది, I want to lift my hands, I want to raise my hands and worship. కానీ ఎవ్వరు ఎత్తేవాళ్ళు కాదు. ఇప్పుడు ఎలా ఉంటుంది, అమ్మో ఈవిడేదో కొద్దిగా తేడాలా ఉంది, ఏంటి అందరూ సైలెంట్గా డీసెంట్గా వర్షిప్ చేస్తుంటే పెద్ద ఏదో సూపర్ స్పిరిచువల్ లాగా చేతులు అనుకుంటారని మళ్ళీ అలా కంట్రోల్ చేసుకొని అందరిలా సైలెంట్గా వర్షిప్. యూఎస్కి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ నేను ఒక బాప్టిస్ట్ చర్చ్కి అటెండ్ అయ్యేదాన్ని. చాలా మంచి చర్చ్, వాక్యానుసారమైన సంఘం. కానీ అక్కడ ఓన్లీ మహా అయితే చప్పట్లు కొడతారు తప్ప చేతులు ఎత్తి ఎవ్వరు ఆరాధించరండి. చాలా డిసిప్లిన్డ్గా చాలా మంచి జరుగుతుంది ఆరాధన. కానీ అక్కడ కూడా ఒక్కొక్కసారి నాకు చాలా లోపల నుంచి ప్రేరేపణ వచ్చేసి I want to raise my hands and worship. ఒక్కసారి అందరినీ చూస్తే ఎవ్వరు ఒక్కరు కూడా ఎత్తేవాళ్ళు కాదు. నాకెందుకు వచ్చిందిలే అనవసరంగా అని సైలెంట్గా. కానీ దేవుడు మన హృదయాన్ని, మన ఆశలను ఎరిగిన దేవుడు అండి. కొన్నిసార్లు మన చిన్న కోరికలు కూడా, చిన్న చిన్న ఆశలు కూడా ఎంత అద్భుతంగా నెరవేరుస్తాడో చూస్తే నిజంగా అనిపిస్తుంది, ఇంత పట్టించుకుంటున్నావు ప్రభా అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత క్రైస్ట్ వర్షిప్ సెంటర్లో చేతులెత్తి హృదయపూర్వకంగా సంతోషంగా స్వేచ్ఛగా దేవుని ఆరాధించే ఇంత మంచి అద్భుతమైన దేవుని మందిరాన్ని మనకి ఇచ్చాడంటే నిజంగా మనం చాలా బ్లెస్డ్, మనం చాలా చాలా ధన్యులము. దేవుడు మనల్ని క్షమించటంలో ఎంత నమ్మదగిన వాడంటే క్షమించి ఇంకా కంప్లీట్గా మర్చిపోతాడండి. సమస్త దుర్నీతి నుండి మనలను కడిగి పవిత్రులనుగా చేయును.
బైబిల్ గ్రంథంలో ఆదాము హవ్వలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఏదేను తోటలో దేవుని మాటకు అవిధేయత చూపించిన తరువాత వారు తమ మహిమ వస్త్రాలను కోల్పోయారండి. They started feeling that they are naked. ఆ సమయంలో ఆ దేవాతి దేవుడు వారిని ఎలా కవర్ చేశారంటే ఆదికాండము 3వ అధ్యాయము 21వ వచనం చూడండి.
దేవుడైన
ఆదికాండము 3వ అధ్యాయము 21వ వచనం.
యెహోవా
దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయిలను చేయించి ఒక్కసారిగా వారి మనోనేత్రములు తెరవబడినప్పుడు they understood that they were not clothed.
ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించెను.
వారికి వస్త్రాలు లేవు అని తెలుసుకున్న తర్వాత సిగ్గుతో ఎక్కడ దాక్కోవాలో అర్థం కాని పరిస్థితుల్లో అంజూరపు కచ్చడాలు లీవ్స్తో వాళ్ళు కవర్ చేసుకుంటున్న ఆ సమయంలో దేవుడు వారికి ఒక మంచి అద్భుతమైన క్లోదింగ్ ఇచ్చాడండి. ఏంటదంటే ఆయన చర్మపు చొక్కాయలు. ఈ రోజుల్లో మనం ఫారిన్ కంట్రీస్లో కొన్ని కోట్స్ ఎట్లా ఉంటాయంటే యానిమల్స్ యొక్క ఫర్తో చేసిన కోట్స్ అండి. అవి మంచి కాస్ట్ ఉంటాయి, చలి నుండి అద్భుతంగా ప్రొటెక్ట్ చేస్తాయి. ఇప్పుడు దేవుడు ఆదాము హవ్వలకి ఒక బెస్ట్ రోబ్ ఇచ్చాడనమాట. దేవుడు వారి కొరకు సిద్ధపరిచిన వస్త్రాలు ఏంటంటే చర్మపు చొక్కాయలు. ఇప్పుడు చర్మపు చొక్కాయలు ఎక్కడి నుంచి వచ్చాయి? రేమండ్ స్టోర్ నుండి వచ్చాయా? కళానికేతన్ నుండి వచ్చాయి? ఎక్కడి నుంచి వచ్చాయండి? అక్కడ ఒక జంతువును వధించి దాని ద్వారానే చర్మపు చొక్కాయలు దేవుడు సిద్ధపరిచారు. అంటే అక్కడ రక్తము ప్రోక్షించబడింది. They were covered because the blood was shed. రక్తం కార్చబడిన తర్వాత వారి సిగ్గు కప్పబడింది. మన పాపము దేని ద్వారా కవర్ అయిందంటే యేసయ్య రక్తము ప్రోక్షించబడుట ద్వారా మన పాపమంతా కవర్ అయిందండి. హల్లెలూయా. మన పాపము పరిహరించబడకపోతే, మన పాపపు జీవితం నుండి మనం విడుదల పొందకపోతే మనందరం పొందవలసింది ఏంటంటే శిక్ష, దెబ్బలు, అవమానము, శాపము, ఇవే ఇవన్నీ. కానీ యేసయ్య ఏం చేశారంటే తన రక్తాన్ని ప్రోక్షించడం ద్వారా he covered us. ఆయన రక్తం ద్వారా మనము కవర్ చేయబడ్డాం. మన పాపాలన్నీ కవర్ అయిపోయినాయండి. మన పాపాలను ఆయన రక్తము ద్వారా ఆయన కడిగారు, పరిశుద్ధపరిచారు. అంత మాత్రమే కాదు, మొట్టమొదటి జంటకు పుట్టిన ప్రథమ కుమారులు ఇద్దరిని మనం ఆలోచన చేసినట్లయితే కయీను హేబెలును చూడండి. ఆదికాండము 4వ అధ్యాయము 2వ వచనం.
తరువాత ఆమె అతని తమ్ముడగు హేబెలును కనెను.
తరువాత ఆమె తన తమ్ముడగు హేబెలును కనెను.
హేబెలు గొర్రెల కాపరి,
హేబెలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు.
కయీను భూమిని సేద్యపరచువాడు.
4వ వచనం. హేబెలు కూడా
హేబెలు కూడా తన మందలో తొలిచూలున పుట్టిన వాటిలో
తన మందలో తొలిచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను.
క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్య పెట్టెను.
యెహోవా హేబెలును అతని అర్పణను, దేవుడు హేబెలు అర్పణను ఎందుకు లక్ష్య పెట్టారంటే హేబెలుకు తెలుసు దేవునికి ఏమి ఇష్టమో హేబెలుకు తెలుసండి. పాపము నాకు ప్రాయశ్చిత్తం జరగాలంటే ఒక జంతువు యొక్క రక్తము అక్కడ కారాలి అని హేబెల్ తెలుసుకున్నాడు. కానీ కయీనికి సరైన, he didn't have the knowledge, తనకి సరైన అండర్స్టాండింగ్ లేదు. ఏదో ఒకటి అర్పిస్తే సరిపోద్దిగా. కొన్నిసార్లు మనం కూడా అట్లానే ఉంటాం కదా, ఏదో ఒకటి చేశాను కదండి, హ్యాపీ ఫీల్ అవ్వండి. కొన్నిసార్లు పిల్లలు ఫ్యామిలీ ప్రేయర్లు మోకరిస్తారు, ప్రార్థన చేయండి, ఏదో చేసి పడద్దాం. నేనంటే అలా కాదు, ఇది కాదు, ఇలా చేయి, సరిగ్గా చేయి, సరిగ్గా చేయి. అప్పుడు కొన్నిసార్లు నిద్ర వస్తూ ఉంటే, మమ్మీ ఏదో ఒకటి చేస్తున్నాం కదా మమ్మీ, చేయనివ్వండి, ఏదో ఒకటి చేసి నేను ఊరుకోను, సరిగ్గా చేయాల. దేవుని విషయాలకు వచ్చేసరికి మనకి నచ్చినట్టు, మనకి ఎట్లా కంఫర్టబుల్లో, మనకి ఎట్లా ఈజీయో, కొన్నిసార్లు మనం ఏమనుకుంటామంటే అట్లా చేసేసి పని అయిపోయింది అనిపించుకుందాం అనుకుంటాం. కానీ దేవుడు ఆయనను గుర్చిన కార్యాల దగ్గరకు వచ్చేటప్పుడు ఆయన చాలా పర్టిక్యులర్గా, చాలా జాగ్రత్తగా గమనిస్తాడండి. హేబేలు దేవునికి ఏ అర్పణ ఇష్టమో, ఏ అర్పణను దేవుడు అంగీకరిస్తాడో హేబేలు గుర్తెరిగి, Abel knew the importance of blood. రక్తం యొక్క విలువ హేబేలుకు తెలుసు, కానీ కయీనుకు తెలియలేదు. అందుకే హేబెలును అతని అర్పణను దేవుడు అంగీకరించాడు, కయీనును అతని అర్పణను దేవుడు తిరస్కరించినట్లుగా దేవుని వాక్యంలో మనము గమనించగలం. కనుక యేసు ప్రభు వారి యొక్క రక్తము మన జీవితంలో చాలా ప్రాముఖ్యము అయినది. పాప క్షమాపణ పొందాలంటే నో అదర్ గో, వేరే ఇంకే అవకాశం కూడా లేదండి, వేరే మార్గం ఏమీ లేదు, వేరే ఆప్షన్ ఏమీ లేదు. ప్రతి మనిషి రక్తం చిందింపబడకుండా పాప క్షమాపణ లేదు అని అన్ని మత గ్రంథాలలో కూడా మనం చూడగలం. యేసుక్రీస్తు ప్రభువారు తన రక్తాన్ని చిందించుట ద్వారా మన పాపముల నుండి మనకు విడుదల అనుగ్రహించారు. రెండవదిగా మనం చూసినట్లయితే ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 11వ వచనం, Revelation chapter 12 verse 11.
వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి వారు తామిచ్చిన సాక్ష్యమును బట్టి
ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 11వ వచనం, వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి
వానిని జయించి ఉన్నారు గాని.
చాలండి, వానిని జయించి ఉన్నారు. ఎవరిని జయించారు? రక్షణ పొందితే అయిపోయిందా? పిల్లవాడు పుట్టాడు సరిపోయిందా? పిల్ల పుట్టింది, పాప పుట్టింది సరిపోయిందా? అయిపోయిందా? తల్లిదండ్రులు అమ్మయ్య ఫినిష్ అనుకుంటారా? అప్పుడే అసలు స్టార్ట్ అవుతుంది, అవునా? వాళ్ళని ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు వాళ్ళు పెరగాలి, మైల్ స్టోన్స్ పాకే టైంకి పాకాలి, నడవాల్సిన టైంకి నడవాలి, మాటలు వచ్చే టైంకి రావాలి, మళ్ళీ స్కూల్ జాయిన్ అయ్యే టైంకి వాళ్ళకి అంత జ్ఞానం, అంత ఐక్యూ. యేసు ప్రభువారి యొక్క రక్తంలో మన పాపాలను ఒప్పుకొని క్షమాపణ పొందితే క్రొత్త జన్మ అనుభవం, అది రక్తం ద్వారా, యేసే రక్తం ద్వారా. ఇప్పుడు క్రొత్త జన్మగా నూతన సృష్టిగా మార్చబడిన మనము, there is a long journey. ఇప్పుడు చేయాల్సిన ప్రయాణం చాలా ఉంది.
వెళ్ళాల్సిన మార్గం చాలా ఉంది, ఎదగాల్సిన బాట చాలా ఉంది. ఇప్పుడు విశ్వాస జీవితం it's not going to be easy. ఈజీగా ఉండదండి. ఇప్పుడు పుట్టిన బిడ్డలకు కూడా ఈజీగా ఉంటుందా? ఎన్ని బ్యాక్టీరియాలు, ఎన్ని వైరస్లు రెడీగా ఉంటున్నాయండి. అందుకనే కదా పుట్టిన దగ్గర నుండి ఒక్కొక్క వ్యాక్సిన్ ఒక్కొక్క వ్యాక్సిన్ వేయిస్తూనే ఉంటాం. పిల్లలు పుట్టిన తర్వాత దాదాపు వాళ్ళు ఒక ఏజ్కి వచ్చే వరకు వాళ్ళ మీద చాలా డబ్బులు వ్యాక్సిన్లకి, ఆ మందులకి, వాటికి ఫుడ్కి, వాటికి చాలా ఖర్చు అవుతుంది తల్లిదండ్రులకి. ఎందుకంటే ఆ బిడ్డ ఎదగాలి, ఆరోగ్యవంతుడుగా అవ్వాలి, రోగ నిరోధక శక్తి పెరిగే వరకు ఏ వైరస్ వచ్చినా, ఏ బ్యాక్టీరియా వచ్చినా, ఏ బ్రేక్అవుట్ వచ్చినా చాలా జాగ్రత్తగా గమనించుకుంటూ బిడ్డను కాపాడుకుంటూ ఉండాలి. ఇప్పుడు విశ్వాస జీవితంలో యేసు ప్రభు వారి యొక్క రక్తము ద్వారా క్రొత్త జన్మ అనుభవాన్ని పొంది నూతన సృష్టిగా మార్చబడ్డాం, పుట్టాం అప్పుడే ఆత్మీయంగా. ఇప్పుడు చేయాల్సిన ప్రయాణంలో అపవాది మన మీద దాడి చేస్తాడు ఖచ్చితంగా. మన విరోధి అయిన అపవాది మన మీద దాడి చేస్తాడు. ఇప్పుడు వాడిని జయించాలంటే మళ్ళీ యేసే రక్తమే కావాలి. హల్లెలూయా. అర్థమవుతుందండి? అంటే విశ్వాస జీవితంలో నా పాపముల నుండి విడుదల పొందడానికి నేను యేసయ్య రక్తాన్ని ఆశ్రయించాను కాబట్టి enough, done with the blood of Jesus అనుకోవడానికి లేదు. ఇక యేసయ్య రక్తంతో నాకు ఏ పని లేదండి, ఇంకా మళ్ళీ నేను ఫ్రీగా స్వేచ్ఛగా బ్రతికేయచ్చు, I'm an independent being అనుకోవడానికి లేదు. నా శక్తితో, నా బలంతో, నా జ్ఞానంతో, నా సామర్థ్యంతో ఏదో ఒకలాగా దేవుని మెప్పించే బ్రతుకు బ్రతికేస్తానంటే కుదరదు. ఎందుకంటే this life on earth is a spiritual warfare. ఈ భూమి మీద మన జీవితము, మన దినములు యుద్ధ దినముల వంటివి, యుద్ధ కాలము వంటిది మానవుని జీవితము. మనము ఆత్మీయ కథన రంగంలో ఉన్నాము. ఇప్పుడు వారు దేనిని బట్టి జయించారంటే ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 11వ వచనం, గొర్రె పిల్ల రక్తమును. మన రక్తం కారేటట్టు పోరాడితే అపవాది మీద జయం రాదండి. అపవాది మీద జయం పొందాలంటే సిక్స్ ప్యాక్ ఉంటే సరిపోదు. అపవాది మీద జయం పొందాలంటే మళ్ళీ యేసయ్య రక్తాన్ని ఆశ్రయించి, ఆయన రక్తము ద్వారా ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తాన్ని మనం ఆశ్రయించినప్పుడు అపవాది ఎంత అటాక్ చేయాలనుకున్నా యేసయ్య రక్తము మన చుట్టూ ఒక కవరింగ్ ఉంటుంది కాబట్టి వాడు మన జోలికి కూడా రాలేడు, దుష్టుడు మనలను ముట్టలేడు. Why? Because we are covered by the blood of Jesus. యేసు ప్రభు వారి యొక్క రక్తము ద్వారా మనము కప్పబడ్డాము గనుక. చెప్పడానికి సమయం లేదు కానీ ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 12, 13 వచనాలు మీరు ఇంటికి వెళ్ళాక చదవండి. మనము పోరాడునది శరీరులతో కాదు అనే మాట ఉంటుంది. ఎవరైనా మనతో ఫైట్ చేయగానే, ఎవరైనా మనల్ని డిస్టర్బ్ చేస్తుండగానే, ఎవరైనా మనల్ని దాడి చేస్తుండగానే మనం అనుకుంటాం, మా ఇంటి పక్కన అతనే అండి నా ప్రధాన శత్రువు, మా తోడికోడలండి నా ప్రధాన శత్రువు, నా బిజినెస్లో నా అపోజిషన్లో, లేదంటే మా కాంపిటీటర్ నా ప్రధాన శత్రువు. That's how we view it, that's how we see it. కానీ వారిని ప్రేరేపిస్తున్నది ఎవరంటే మనకు విరోధంగా అపవాది. వాళ్ళ వెనకాల ఉంటాడండి.
ఇప్పుడు ఈ అపవాది శక్తుల మీద జయం పొందాలంటే how is it possible? యేసు ప్రభు వారి యొక్క రక్తము ద్వారానే. మూడో అంశాన్ని చెప్పి ముగిస్తాను చూడండి. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం.
అయినను మునుపు దూరస్తులైన మీరు
అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులైనారు.
ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు.
హల్లెలూయా. ఇప్పుడు ఫస్ట్ మనం చూసాం కదా, పాపముల నుండి విడుదల పొంది యేసయ్యలో నూతన సృష్టిగా మార్చబడి కొత్త జన్మ అనుభవం పొందాలంటే యేసయ్య రక్తమే. ఇప్పుడు యేసయ్యలో క్రొత్త జన్మ అనుభవం పొంది రక్షణ పొంది ఎదుగుతూ ఉండగా అపవాది యొక్క దాడుల నుండి తప్పించబడాలంటే మళ్ళీ ఏంటి? ప్రొటెక్షన్ యేసయ్య రక్తమే. ఇప్పుడు థర్డ్ థింగ్ ఏంటంటే, పెరుగుతూ ఉండగా ఆత్మీయ జీవితంలో సాగుతూ ఉండగా దేవుని నుండి దూరం చేసే పరిస్థితులు చాలా వస్తాయి. కొన్నిసార్లు కొంతమంది మనుషులు దేవునికి మనకు మధ్యలో వచ్చి నిలబడిపోతారండి, మనల్ని దేవునికి దూరం చేస్తారు. కొన్నిసార్లు కొన్ని సమస్యలు దేవుణ్ణి మనకు దూరం చేస్తాయి. కొన్నిసార్లు కొన్ని రకాలైన ఇబ్బందులు, కొన్ని రకాలైన ఆలోచనలు, కొన్ని రకాలైన వ్యర్థమైన బోధలు మనల్ని డైవర్ట్ చేసి దేవునికి దూరం చేస్తూ ఉన్నప్పుడు ఇప్పుడు యేసయ్యకు దగ్గరగానే బ్రతకాలి. That is the goal of every Christian. మన గోల్ ఏంటండి? మన గోల్ ఏంటి ఈ జీవితంలో? దేవుని బిడ్డలంగా మన గమ్యం, మన గురి ఏంటంటే జీవితకాలం అంతా యేసయ్యకు దగ్గరగా బ్రతకడం. హల్లెలూయా. నో గ్రేటెస్ట్ గోల్, అంతకన్నా గొప్ప గోల్ ఇంకేది? జీవితకాలం అంతా యేసయ్యకు దగ్గరగా బ్రతికి ఆయన చిత్తాన్ని నెరవేరిస్తే ఈ లోకంలో ప్రయాణం ఎప్పుడు ముగించుకున్నా ఆయనకు దగ్గరకే వెళ్ళిపోతాం. ఎందుకంటే ఇక్కడ కూడా ఆయనకు దగ్గరగానే జీవించాం కాబట్టి. ఇప్పుడు యేసయ్యకు దగ్గరగా బ్రతకాలంటే how is it possible? ఎలా సాధ్యం అంటే యేసు రక్తము వలనే. అగైన్ కనుక మీరు యేసు క్రీస్తు ప్రభు ద్వారా ఆయన రక్తము వలన సమీపస్తులై, 13వ వచనం, అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసు నందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై. నీవు నేను దేవునికి దగ్గరగా రావాలని ఆశపడితే we are not worthy అండి, మనకు అర్హత లేదు. దేవునికి దగ్గరగా ఉండాలంటే వెలుగైన దేవుడు చీకటి మనలో పెట్టుకొని ఆయనకు దగ్గర ఎలా అవుతాం? పరిపూర్ణుడైన దేవుడు అపరిపూర్ణతలు కలిగిన మనం ఎలా దగ్గర అవుతాం? ఆయన పాపం లేని దేవుడు, మనలో పాపాలు ఉన్నాయి, మనం ఎలా దగ్గర అవుతాం? దేవునికి దగ్గర అవ్వాలంటే త్రూ జీసస్ క్రైస్ట్. యేసయ్య మన కొరకు సిలువలో చేసిన కార్యాన్ని బట్టి we are accepted by God. యేసయ్య మొహం చూసి మనల్ని యాక్సెప్ట్ చేస్తారండి. పరలోకపు తండ్రి మనల్ని కుమారులుగా కుమార్తెలుగా ఎలా యాక్సెప్ట్ చేశారంటే యేసయ్యను బట్టి. ఆయనే వచ్చి భూమి మీదకి సిలువలో మన కొరకు తన రక్తాన్ని కార్చకపోయింటే మనం దూరంగానే ఉండాలి.
మనము పాపంలోనే బ్రతకాలి, ఇంకా చీకటిలోనే జీవించాల్సిన పరిస్థితి. కానీ క్రీస్తు యేసు నందు క్రీస్తు రక్తము వలన మనం ఇప్పుడు ఏమయ్యాము? సమీపస్థులము అయ్యాము. యేసు రక్తము మనకు, we have the blood of Jesus. యేసయ్య రక్తము మన కొరకే కార్చబడింది. యేసయ్య రక్తాన్ని ఎవరు ఆశ్రయిస్తారో వారు పాపము నుండి విముక్తి పొందుతారు, వారు దేవునికి దగ్గరగా అవుతారు, వారు అపవాది శక్తుల నుండి, ప్రతి శోధన నుండి వారు జయమును పొందుతారు. యేసయ్య రక్తము ద్వారా అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.